సరిగ్గా నూట యాభై సంవత్సరాల క్రితం అంటే పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడవ తారీఖున బంకించంద్ర చటర్జీ గారు వందేమాతరం గేయాన్ని రచించారు. ఆయన ఈ గేయాన్ని రచించిన తర్వాత అది పంతొమ్మిది వందల ఎనభై రెండులో పబ్లిష్ అవ్వడం మొదలైంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల సంవత్సరంలో ఈ గేయం యొక్క గొప్పతనం తెలుసుకొని ఇక అందరూ కూడా దీన్ని పాడుతూ స్వతంత్ర సమర పోరాటంలో పాల్గొన్నారు. నిజం చెప్పాలంటే మన వాళ్ళకి అందరికీ కూడా ఒక పెట్రోల్ లాంటిది, ఒక బండిని నడిపించడానికి పెట్రోల్ ఎంత అవసరమో అలాంటి పాత్ర పోషించింది వందేమాతరం. ఈ వందే మాతరాన్ని బ్రిటిష్ వాడు ఎన్నోసార్లు ఆపాలని ప్రయత్నం చేశాడంటే ఈ గేయం యొక్క అద్భుతమైనటువంటి పనితీరుని మీరు అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వతంత్రం రావడానికి ఎంతో మంది మహానుభావులు కారకులయ్యారు. అందులో సుభాష్ చంద్రబోస్ గారు కావచ్చు, అల్లూరి సీతారామరాజు గారు కావచ్చు, లేకపోతే మన భగత్ సింగ్ కావచ్చు, సుఖదేవ్ కావచ్చు, ఇంకా మూడు లక్షల యాభై వేల మంది ప్రాణ త్యాగాలు చేసినటువంటి స్వాతంత్రం యొక్క విలువ వందేమాతరం మనకు చెబుతుంది. ఈరోజు నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటే ఇప్పటికీ కూడా కొంతమంది వందే మాతరాన్ని ఆలపించడానికి ఆక్షేపిస్తున్నారు. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ముస్లిం పెద్దలందరూ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. అలాగే మన దేశంలో ఉన్నటువంటి కొన్ని మదర్సాల్లో కూడా దీన్ని పాడడానికి ఇష్టపడడం లేదు. అలాగే ఇది ఒక హిందూ గీతంగా కూడా దాన్ని అభివర్ణిస్తున్నారు ముస్లిమ్స్ పెద్దలందరూ కూడా. కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి నవంబర్ ఏడవ తారీఖు వరకు ప్రతి రాష్ట్రంలోనూ అలాగే ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా స్కూల్స్లో కావచ్చు, ప్రభుత్వ ఆఫీసులో కావచ్చు, అన్ని పాఠశాలలు కావచ్చు, ప్రైవేట్ పాఠశాలలు కావచ్చు, ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, అన్ని ప్రాంతాల్లో కూడా దీన్ని ఆలపించి దీని యొక్క ప్రాముఖ్యాన్ని తెలపాలని ఆర్డినెన్స్ జారీ చేస్తే ఇప్పుడేమొచ్చేసి జమ్మూ కాశ్మీర్లో వీళ్ళేమొచ్చేసి పాడమంటున్నారు. కాబట్టి మీకు ఆలాపన చేయడం ఇష్టం లేకపోతే మీరు పాకిస్తాన్ వెళ్ళిపోవచ్చు, అందులో ఎటువంటి సందేహము లేదు. వందే మాతరాన్ని ఆలాపన చేయకపోయినా ఇప్పటి వరకు మీరు నడిచారు కానీ ఇక కుదరదు, ఇక చెల్లదు. వందేమాతరం అందరూ ఆలాపన చేయాల్సిందే, చేయకపోతే కుదిరే పరిస్థితులు ఇక ఉండవు భవిష్యత్తులో. అది ముస్లిం అయినా, హిందూ అయినా, క్రిస్టియన్ అయినా ఎవరైనా సరే. అదేమి భక్తి గీతం కాదు, జాతీయ గీతం. ప్రతి ఒక్కరి నోటి నుంచి కూడా ఆలాపన చేయాల్సినటువంటి గేయం అది. సామాన్యమైనటువంటి గేయం కాదు. మన దేశ చరిత్రలో ఉంటుంది, మన దేశ భవిష్యత్తులో కూడా ఉండాలి.